అయితే ఇప్పుడు మనకి ప్రకృతి గురించి అందరం ఏం చేద్దాం, మొక్కలు ఎలా పెంచుకుందాం, ఏంటి ఇవి మాత్రమే ఆలోచిస్తూ ఉంటాం, పెంచుతూ ఉంటాం. కానీ మన ఒక ప్రకృతి ప్రేమికుడు ఉన్నారు ఇప్పుడు. ఆయన నిద్రలో కూడా అదే కలలో ఉన్నారు. ప్రకృతి మాతే స్వయంగా ఆయనకి కలలో ఒక పాటకి తనకి ఇచ్చిన గైడెన్స్. ఆ మరి వారెవరో కాదు, మన గుప్తా గారు, అన్నపూర్ణమ్మ గారి దంపతుల ముద్దు బిడ్డ శ్రీరామ్ గారు. ఇప్పుడు శ్రీరామ్ గారు ఒక పాట గురించి తన అనుభవాన్ని పంచుకుంటారు మనతో. Welcome అండి. ఏవి ఉంది అది ఒక్కసారి చూద్దాం. ఏవి కన్నా ముందు సార్ మాట్లాడతారట.
ఈ ఏవి కన్నా ముందు ముందుగా మనకి ధ్యాన గురువులైన బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టుకుందామండి. నేను రెండు వేల పంతొమ్మిదిలో ధ్యానంలోకి రావడం జరిగింది. అప్పుడే ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయింది. ఫైవ్ ఇయర్స్లో నేను నాకు నేచర్ అంటే చాలా ఇష్టం. చెట్లన్నా పొట్లన్నా వాటి మీద వేసే రెట్టలన్నా కూడా నాకు చాలా ఇష్టం, పక్షులతో సహా. కానీ నేను ఒకరోజు ధ్యానంలో కూర్చుంటే ఒక రావి చెట్టు నాకు కనిపించింది. అది తను బాధ ఏంటో చెప్పుకుంది నాతో. రావి చెట్టు యొక్క బాధ మామూలుగా నేను అనుభవం రూపంలో చెప్తే మీరు ఎక్కడ విని ఇక్కడే మర్చిపోతారు. నాకు అలా కుదరకూడదు కుదరకూడదు. నాకు చిన్నప్పటి నుంచి దేవుడిచ్చిన కళ, లేకపోతే మా ఫ్యామిలీ జీన్స్లో ఉందో తెలీదు, నేను పాటలు అనేవి రాస్తూ ఉంటా. ఆ పాట నా అనుభవాన్ని, అంటే చెట్టు నాతో పంచుకున్న బాధని పాట రూపంలో పెట్టి చేయాలనే ఒక సంకల్పంతో నేను ఒక పాట రాయడం జరిగింది. సార్ మా పాటను ప్లే చేస్తారు సార్. సార్ నేను పిప్పల ప్రసాద్ గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాను. నమస్కారం, నా పేరు శ్రీరామ్. నేను ద్రాక్షారామం పక్కన హసన్బాద్ గ్రామం నుంచి రావడం జరిగింది. నేను ధ్యానంలోకి వచ్చినప్పుడు రావి చెట్టు నాకు కనిపించి ఒక మంచి సందేశాన్ని ఇచ్చింది. ఆ సందేశాన్ని మాటల రూపంలో కాకుండా పాటగా మలిచి మీ ముందుంచుతున్నాను.
మానవుడా ఆలకించరా, మానవుడా ఆలకించరా, మానవుడా ఆలకించరా, ఓ మానవుడా ఆలకించరా. పచ్చాని చెట్టును నేనురా, ప్రకృతి మాతను నేనురా. పచ్చాని చెట్టును నేనురా, ప్రకృతి మాతను నేనురా. ఎందుకయ్య నాపై నీకింత ద్వేషమో, ఎందుకయ్య నాపై నీకింత ద్వేషమో, ఒక్కసారి వినవయ్య నా విన్నపం, ఒక్కసారి వినవయ్య నా విన్నపం. మానవుడా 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 ఆలకించరా, ఓ మానవుడా ఆలకించరా, మానవుడా ఆలకించరా, ఓ మానవుడా ఆలకించరా.
మన ప్రకృతి అందాలన్నీ కూడా. వర్షం వర్షం పడుతుంటే ప్రతి ఒక్క చెట్టు ఎంత ఆనందిస్తుంది. అలా పచ్చని పొలాల్లో ఉండాలన్నమాట.
నీకే నేను ఇస్తున్న స్వచ్ఛమైన గాలిని అలసిపోయి వస్తుంటే నీడనే అవుతున్నా. నీకే నేను ఇస్తున్న స్వచ్ఛమైన గాలిని అలసిపోయి వస్తుంటే నీడనే అవుతున్నా. రోగాలెన్ని వచ్చినా ఔషధాన్ని నే అవుతున్నా, రోగాలెన్ని వచ్చినా ఔషధాన్ని నే అవుతున్నా. ఫలించే వృక్షముగా నేను మారి, ఫలించే వృక్షముగా నేను మారి, ఆహారాన్ని నీకు ఇస్తున్నాగా, మంచి ఆహారాన్ని నీకు ఇస్తున్నాగా.
చెట్టిచ్చే శాకాహారం అన్నమాట, స్వచ్ఛమైన శాకాహారం అది చెట్టిచ్చేది.
మానవుడా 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 ఆలకించరా, ఓ మానవుడా ఆలకించరా, మానవుడా ఆలకించరా, మానవుడా ఆలకించరా.
అలా పొలాల గట్టులో కూర్చుని భోజనం చేస్తే ఎంత ప్రశాంతత ఉంటది. ఇది ఒక రైతు బిడ్డకి తెలుస్తుంది.
అభివృద్ధి అంటూనే అడవి తల్లి నరికేస్తా, ఆక్సిజన్ను కావాలంటూ ఆసుపత్రికెళ్తావు.
అభివృద్ధి అంటూనే అడవి తల్లి నరికేస్తావు, ఆక్సిజన్ను కావాలంటూ ఆసుపత్రికెళ్తావు.
అది పరిస్థితి.
ప్రాణం పోసే జీవవాయువే నాలోనే ఉన్నది కదరా, ప్రాణం పోసే జీవవాయువే నాలోనే ఉన్నది కదరా.
ఆక్సిజన్ కోసం ఆసుపత్రికి వెళ్తున్నాం మనం.
చిన్న చిన్న మొక్కలుగా ఒక్కసారి నాటరా, చిన్న చిన్న మొక్కలుగా ఒక్కసారి నాటరా, ఉపయోగాలెన్నో ఉన్నవి కదరా, ఉపయోగాలెన్నెన్నో ఉన్నవి కదరా. మానవుడా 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 ఆలకించరా, మానవుడా ఆలకించరా, మానవుడా ఆలకించరా, మానవుడా ఆలకించరా. పచ్చాని చెట్టును నేనురా, ప్రకృతి మాతను నేనురా, ఆ పచ్చాని చెట్టును నేనురా, ప్రకృతి మాతను నేనురా. ఎందుకయ్యా నాపై నీకింత ద్వేషమో, ఎందుకయ్యా నాపై నీకింత ద్వేషమో, ఒక్కసారి వినవయ్యా నా విన్నపం, ఒక్కసారి వినవయ్యా నా విన్నపం. మానవుడా ఆలకించరా, ఓ మానవుడా ఆలకించరా, మానవుడా ఆలకించరా, ఓ మానవుడా ఆలకించరా.
ఇదంతా కూడా నాకు ధ్యానంలో వచ్చిన అనుభవం. ఆ చెట్టు యొక్క బాధ ఏంటో మీకు అర్థమైందా? మీరు బిల్డింగ్లు కట్టుకుంటున్నారు కదా, ఇష్టం వచ్చినట్టు బిల్డింగ్లు, చెట్లు నరికేసి బిల్డింగ్లు కడుతున్నారు. చెట్లు నరికేసి బిల్డింగ్లు కడుతుంటే ఏమవుతుంది? పొల్యూషన్ అన్నమాట. ఆ పొల్యూషన్ వల్ల మనకి ఏంటి పరిస్థితి? కరోనా వచ్చింది ఆల్రెడీ. కరోనా వచ్చినా ఏం ఏం ప్రయోజనం? ఇష్టం వచ్చినట్లు చెట్లు నరుక్కుంటూ వెళ్ళిపోయి అలా చేస్తున్నారు. అది రావి చెట్టు నాకు ధ్యానంలో కనిపించి అనుభవంగా తన బాధ చెప్పుకుంది. అయ్యో తల్లి కరెక్టే, అయ్యో మనం ఏం చేయలేమా అనుకున్న టైంలో పిఎంసి ఛానల్ వారు నవీన్ నవీన్ గారు ఉన్నారు కదా, మన బృందావన హెల్పింగ్ హ్యాండ్స్ అంటూ ఆయన మొక్కల ర్యాలీ పెట్టగానే నాకు చాలా ఆనందం కలిగింది. ఒకసారి ఆయన నవీన్ గారు కూడా గట్టిగా క్లాస్ కొడదు. ఈ పాట నేను కేవలం నవీన్ గారికి డెడికేట్ చేస్తున్నాను. తప్పకుండా ఎక్కడైనా సరే ఈ పాటను ఆదరిస్తానని కోరుకుంటున్నాము. నాకు ఈ పాటకి సహకరించిన అంగర పాపారావు గారు, అలాగే మ్యూజిక్ విషయంలో హెల్ప్ చేసి గీతా ప్రసాద్ గారు, అలాగే ఎడిటింగ్ విషయంలో రమణ గారు, వీళ్ళ ముగ్గురికి కూడా ఒకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ పాట ఎలా ఉందో ఒకసారి పిప్పల ప్రసాద్ గారి మాటలో తెలుసుకోవాలనుకుంటున్నాను.
ఒకసారి ఈ బాబుకి గట్టిగా గట్టిగా చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేద్దాం. పత్రి మహారాజ్ ప్రకృతి వ్యాలీలో ఒకరోజు అందరి చేత అది క్లీన్ అండ్ గ్రీన్ అండ్ చేయించారు. ఆ మర్నాడు ఎక్కడి నుంచి తెప్పించారో తెలియదు కానీ ఒక ఐదు వందల మొక్కలు తెప్పించి ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నింటిలో కూడా మమ్మల్ని తీసుకెళ్లి నాటించారు దగ్గర దగ్గర నాలుగైదు సంవత్సరాల క్రితమే. ఇది పిఎస్ఎస్ మూమెంట్లో ఏ ఐడియా వచ్చినా, ఏ ఇంప్లిమెంట్ వచ్చినా మనందరికంటే ముందు మన ఆనంద స్వరూపం పత్రి మహారాజ్ యొక్క మస్తిష్కం నుంచే బయటకు వచ్చింది. కాకపోతే దాన్ని ఎవరికి నచ్చింది వాళ్ళు తీసుకుని దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఈ వీడియో నాకు రెండు రోజుల క్రితం, మూడు రోజుల క్రితమే పంపించాడు. పంపించి సార్ ఎలా ఉందో ఒకసారి చూడండి అంటే, నేను బండి మీద ఉన్నాను నాన్న, ఇంటికి వెళ్ళిన తర్వాత చూస్తానన్నాను. తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫోన్ చేశాడు, సార్ చూసారా అని. అప్పుడు రెండు సార్లు ఫోన్ వచ్చిందంటే దాంట్లో ఏదో విషయం ఉందని చెప్పి చక్క ఒక ఐదు నిమిషాలు మెడిటేషన్ చేసేది నా టీవీలో పెట్టుకుని చూస్తే అరే నాకు ఎంత హ్యాపీ అనిపించిందంటే, మా అమ్మగారు శరీరం విడిచిపెట్టినప్పుడు మా క్యాస్ట్లో ఏం చేస్తారంటే స్టీల్ డిప్పలు కానీ చిప్పలు కానీ ఆ బకెట్లు ఆ డబ్బాలు అవి పంచి పెడతారు పదకొండో రోజున. సరే ఇంట్లో మా ముగ్గురు అన్నదమ్ములు కూర్చుని భోజనాలకు నువ్వు, గిఫ్ట్లకు నువ్వు, ఇంకో దానికి నువ్వు అని షేర్ చేసుకుంటుంటే నేను ఒకటే ఒక మాట అన్నాను, గిఫ్ట్లు నేను ఇస్తాను అని చెప్పి. అదే ఏం కొంటారా, దాని మీద పేరు వేయించాలరా, మన పేరు చిరస్థాయిగా ఉండిపోవాలి, అమ్మ పేరు చిరస్థాయిగా ఉండిపోవాలి, డబ్బా బాగుండాలి, చెప్ప బాగుండాలి, స్టీల్ డబ్బా బాగుండాలి, విజయవాడ వెళ్దాం ఏ చెప్పారు. ఆ ఒక్కటి నాకు వదిలేయండి అని చెప్పాను నేను. చెప్పి మరి ముందు రోజు తెస్తే మళ్ళీ వాళ్ళకి అది యాక్సెప్ట్ చేస్తారో లేదో తెలియదు, వాళ్ళకి టైం ఇవ్వకూడదని చెప్పి తెల్లవారుజామున మూడు గంటలకు బయలుదేరి కడియం వెళ్ళి వెయ్యి మొక్కలు కొని లారీలో తీసుకొచ్చి కరెక్ట్గా పదకొండు గంటలకు ఇంటి దగ్గర దింపాను. మా వాళ్ళు మొక్కలు ఏంట్రా బాబు చుట్టాలు ఏమన్నా అనుకుంటారా అన్న, అనుకుంటా అనుకోని అని చెప్పి ఆ మొక్కలు భోజనం అయిన తర్వాత డిస్ట్రిబ్యూషన్ చేస్తే ఈరోజు మా రిలేషన్స్ ఎవరింటికి వెళ్ళినా అది దాన్ని ఏమంటారు హైబ్రిడ్ కొబ్బరి మొక్క అని ఇంత ఎత్తు ఎదుగుతుంది, బొండాలు బాగా వస్తాయి. ప్రతి ఇంట్లో నా మొక్క ఉంది. ఇంచుమించుగా వెయ్యి మొక్కల్లో ఒక ఆరు వందలు ఏడు వందల మొక్కలు బతికినాయి. అది ఈ రోజు కూడా నేను ఎక్కడికైనా వెళ్తే భలే మంచి పని చేశారని అంటారు. మరి దానికి మనం ఇవ్వడమే కాదు, సంహరించడం కూడా తప్పే. ఇచ్చామనే పేరు ఉంచుకోవడమే కాదు, ఉన్న మొక్కలను కూడా తీయకుండా ఉంటే ఇంకా అదే పెద్ద గొప్ప విషయం అని చెప్పి ఈ గుప్తా గారి అబ్బాయి తను చక్కగా సాఫ్ట్వేర్లో జాబ్ చేస్తూ ఈ ఐడియాస్ నేను ఇంప్లిమెంట్ చేస్తూ ఒక ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి ఈ తూర్పుగోదావరి జిల్లా, కోనసీమ జిల్లాలో ఎక్కడ ధ్యాన కార్యక్రమం జరిగినా అక్కడికి వెళ్ళి ఆ ప్రోగ్రాం అంతా తీసి దాన్ని అందరికీ లైవ్లో రానటువంటి వాళ్ళు ఇళ్ళకి మరి గుర్తు చేసి లైవ్లో ఆ వీడియోస్ పంపిస్తూ ఉంటాడు. ఇది ఎంత శ్రమతో కూడుకున్నదో అది. మరి అంత గొప్ప పని చేసినటువంటి ఈ మహానుభావుడి గురించి
చాలా చాలా అద్భుతంగా ఉంది. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. ఇది అన్ని ఛానల్స్లోకి వెళ్ళాలి, అన్ని గ్రూపుల్లోకి వెళ్ళాలి, దీని పట్ల స్ఫూర్తి పొందాలి. నేను ఎందుకు వచ్చానంటే ఇక్కడ మనం రాయి జగపతిరాజు గారి ద్వారా పర్యావరణ పరిరక్షణ యాత్ర అని చెప్పేసి మనం ఈ టెంపుల్ కాడి నుంచి మొదలుపెట్టాం. అది మొదలుపెట్టినప్పుడు మంగళగిరి నుంచి మేము ఒక బస్సుతో యాభై మంది కలిసి వచ్చి ఆ యాత్ర మొత్తం పాల్గొని తర్వాత ఆ యాత్ర మంగళగిరిలో ముగింపు అనమాట. మంగళగిరిలో సెలబ్రేషన్ చేసాం. ఈ దారి పొడుగుతా అన్ని గ్రామాల్లో వెయ్యి గ్రామాల్లో మొక్కలు పంచుకుంటూ వెళ్ళి ఆ సెలబ్రేషన్ అక్కడ చేసి అక్కడ మొక్కలు నాటి ఎమ్మెల్యేని పిలిచి అక్కడ చేసాం. అది మీరు ఇక్కడ ఉండారు కాబట్టి అది ఇక్కడి నుంచి ప్రారంభమైంది. అది విషయం. అంటే ఆ బీజం లేకుండా అది జరగదు. ఇంత గొప్ప పాట చిత్రీకరణ కూడా చాలా బాగుంది. వాళ్ళందరికీ అట్లాగే ముఖ్యంగా మీకు ధన్యవాదాలు. Thank you, thank you.
మరి సార్ని సార్ అయినా అనొచ్చు గొప్ప పని చేసినప్పుడు. మన సీనియర్ పిరమిడ్ మాస్టర్లు అందరూ స్టేజ్ మీదకి వచ్చి వీరిని సత్కరించుకుందాం. లక్ష్మణరావు గారు, వాసు గారు, అలాగే రంగారావు గారు. బాబాయ్ అసలు బిల్డప్ అంతా మీ డ్రెస్లో ఉంటుంది, రండి పైకి మీరు. బాలకృష్ణ గారు, అలాగే ఇక్కడ ఏదో కార్యక్రమాలు చేస్తున్నటువంటి నాకేం తెలియదు నా మూల కూర్చుని పొద్దున్న పనసపొట్టు కూర పెట్టినటువంటి గుప్తా గారు, ఇంకా ఎవరైనా మేడం మీరు కూడా రావచ్చు సార్, రండి వీలైతే ఒకరిద్దరు రండి. వాళ్ళ అమ్మగారు ఉన్నారా? అన్నపూర్ణ గారు, అమ్మ రండి అందరూ చక్కగా. రంగారావు సార్ మీరు కూడా రండి. రాజమండ్రి పిరమిడ్ హౌస్ అధినేత కల్పనామూర్తి గారు, ఇటువంటి వాళ్ళకి మీరు ఆశీర్వచనాలు ఇస్తే ఇంకో వెయ్యి పాటలు ప్రకృతి మీద రాస్తాడు, దాన్ని రికార్డింగ్ చేద్దాం మనందరం.
మా అనితమ్మకి చప్పట్లు వినపట్లేదట. డాడీ అందరికీ గట్టిగా చెప్పు అంటుంది. ఇంకా గట్టిగా కొడదాం. ఇంతకంటే గొప్ప పనే ఉంటుందండి. వృక్షో రక్షతి, వృక్షో రక్షతి పత్రి మహారాజ్కి, పత్రి మహారాజ్కి.
రక్షితః.
ఒక చిన్న విషయం ఈ సందర్భంలో మీతో షేర్ చేసుకోవాలి. మనకి అనంతపురంలో హనుమంత్ అని ఉన్నాడు. తను లారీల్లో పొట్టు తోలుకుంటూ ధ్యాన ప్రచారం చేయడానికి ప్రారంభించాడు. తనకు అనుకోకుండా ఎందుకో ఈ మొక్కలు పంచిపెట్టాలి, ఎవరు ధ్యానం చేస్తారో వాళ్ళకు ఒక మొక్క ఇద్దామని చెప్పి స్టార్ట్ చేసింది. ఒక్క సంవత్సరంలో నాలుగు లక్షల ముప్పై ఏడు వేల మొక్కలు నిన్నటికి పంచిపెట్టాడు. ఆయన ప్రతి మొక్క మీద స్టిక్కర్ అంటిస్తాడు. ధ్యానము అంటే శ్వాస మీద ధ్యాస. ఇప్పుడు అనంతపురంలో ప్రతి షాపు దగ్గర ఒక కుండి, అంటే డోనర్స్ ఇస్తూ ఉంటారు అతనికి. ఆ కుండి మీద కూడా ధ్యానం అంటే శ్వాస మీద చేసిన వాళ్ళ గుమ్మంలో పెడతాడు పట్టుకెళ్ళి, రోజు నీళ్లు వేసుకుంటారా చాలు అని చెప్పి. ఆ షాపులోకి ఎవరు వచ్చినా ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాసని షాపులోకి వెళ్తారు. మరి ఆ పని ఈ రోజు ఇంత గొప్పగా చేసినటువంటి ఈ బాబుకు కూడా మనం ఇంకొకసారి మనం గట్టిగా గట్టిగా చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఇది ఈ అవకాశాన్ని ఇచ్చిన మనకి పిఎంసి ఛానల్ వారికి, అలాగే నే నా జన్మ ఈ ద్రాక్షారామం పక్కన హసన్బాద్లో జరిగింది కాబట్టి ఈ రెండు ఊర్లకి కూడా నేను ఈ జన్మలో ఇదే నా ఆఖరి జన్మ, ఇంకో వేరే జన్మ కూడా నేను తీసుకోను. నాకు ఇదే ఆఖరి జన్మ. ఈ ఆఖరి జన్మలో నేను ఎన్ని వీలైతే అన్ని మొక్కలు అన్ని చెట్లు పెంచుకుంటూ వెళ్ళిపోతా. అలాగే ప్రకృతి మాత అంటే నాకు చాలా ప్రాణం. ప్రకృతి మాతకి ఎంత వీలైతే అంత సేవ చేసుకుంటూనే నా నా జీవితాన్ని అర్పితం చేస్తున్నాను. నాకు ఈ జన్మనిచ్చిన మా తల్లిదండ్రులకి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ thank you, thank you, thank you.
Thank you అండి శ్రీరామ్ గారు. మరి మొక్కల్ని పెంచడం అంటే ఎంత అద్భుతమైన విషయం. ప్రతి ఒక్కరు ప్రతి మొక్కని మన ముద్దు బిడ్డలాగా, పిల్లలకి పెళ్లిళ్ళు చేస్తే అత్తగారింటికి వెళ్ళిపోతారేమో, కానీ మనం మొక్కల్ని పెంచితే ఆ మొక్క నీడన మన తరతరాలు ఉంటారు. కాబట్టి మొక్కల విశిష్టత ఎంత గొప్పదండి. ఇప్పుడు మనకి మొక్కలు పెంచుకోవడం చాలా అత్యవసరం. ఒక హనుమంతు గారు, బృందావన హెల్పింగ్ హ్యాండ్స్ నుంచి నవీన్ గారు, వారు కూడా ఇప్పటికి ఆరు లక్షల పైగా మొక్కలు పత్రిజీ జన్మదినం సందర్భంగా కోటి మొక్కల ధ్యాన యజ్ఞం పెట్టుకున్నారు ఆయన నవీన్ గారు. ఇప్పుడు ఒక్కొక్కరు ఈ రకంగా మనం మొక్కల్ని మనతోనే మన ఇంటి దగ్గర నుంచే మొదలు పెట్టామనుకోండి, మన ఈ ప్రతి ఇల్లు ప్రతి ఒక్కరం బృందావనమే అయిపోతుంది. ఒకసారి గట్టిగా మనం మన వృక్ష ప్రేమికులు, ప్రకృతి ప్రేమికులు అందరికీ గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం.